జై శ్రీరామ్. ఎవరి అపార్థాలతో వారికి పని లేదు, అలంకారాలు అక్కరలేదు, జుట్టు జడలు కట్టినా పట్టింపు లేదు, ఆహార్యం ప్రధానం కాదు, నగ్నత్వమే వారి వేషం, ఆహారం ముఖ్యం కాదు, దొరికింది తింటే చాలు, రుచితో పని లేదు, శరీరంపై వ్యామోహం లేదు, మృత్యు అంటే అసలు భయమే లేదు. హిమాలయ పానువుల్లో నివాసం, పుష్కరం వస్తే జనంలోకి ప్రవాహం. అడుక్కునే వాళ్ళంటూ తిట్టుకునే వాళ్ళున్నారు, అవధూతలని అర్పించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎవరితో వారికి అవసరం లేదు, వారు ఎవరికీ అర్థం కారు, ఎవరి అపార్థాలతో వారికి పని లేదు. ఏమైనా అనుకోండి, పిచ్చి వాళ్ళని నిందించుకోండి, వెర్రి బాగులు వాళ్ళను వెక్కరించండి, వంటి మీద నూలు పోగైనా లేకుండా తిరుగుతున్నారని అపేక్షించండి, శరీరం నిండా విభూతి రాసుకున్నారని నొసలు నొక్కుకోండి, హుక్కా పిలుస్తున్నారంటూ ఆశ్చర్యపోకండి. వారికి మీ ఊసులు అక్కరలేదు, వారికి మీ అభిప్రాయాలతో పని లేదు, వారికి లోకంతో పని లేదు. లోకం తన గురించి ఎన్ని అనుకున్నా వారికి అవసరం లేనే లేదు. ఎవరు వారు, ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు? ఇంటి నుండి బయటకు కాలు మోపితే అంతా మనల్నే చూడాలని మనము ఎంతో తాపత్రయ పడుతూ ఉంటాం కదా. ఆడ మగ తేడా లేకుండా అద్దం ముందు నిలబడి గంటల తరబడి తయారవడం తెలిసిందే కదా. ఒంటి నిండా అలంకారం కోసం వాడే కాస్మోటిక్ అన్నీ ఇన్ని కావు. పర్ఫ్యూమ్ల గురించి అయితే చెప్పనక్కర్నే లేదు. 100 గ్రాముల పర్ఫ్యూమ్ల 100 పదులైనా సరే కొనడానికి మనం సిద్ధంగా ఉంటాము, వెనకాడం కదా. కానీ ఇవన్నీ అక్కరలేని జాతి ఒకటి ఉంది, మన దేశంలోనే ఉంది, అది మన మధ్యలో ఉంది. ఆ జాతి వీటితో ఎవరితో పని లేదు, ఎవరితోనూ ఆ జాతికి సంబంధం లేకుండా బతుకుతారు. వాళ్ళే నాగ సాధువులు అన్నమాట. జై హింద్, జై భారత్. ఇలాంటి విషయాల కోసం నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై భారత్.